అది ఆయన వ్యక్తిగతం. పార్టీకి వ్యతిరేకంగా చేస్తే ఏముంది? అతను పార్టీనే మారాలని నిర్ణయించుకునేటప్పుడు అది వ్యక్తిగతం. దాన్ని మేము మాట్లాడాల్సిన అవసరమే ఉంది? అవసరమే లేదు. నేను ఈ పార్టీలో ఉంటా, ఈ పార్టీకి వ్యతిరేకంగా చేస్తానంటే మీరు ఏదైనా చెప్పాలా? పార్టీనే నేను మారుతానని చెప్పినప్పుడు ఇబ్బంది లేదు. మా టీం సమైక్యంగా ఉంది. ఏ గ్రామీణ ప్రాంతంలో ఏ ఒక్క నాయకుడు కూడా ఇంచి ఇంచి కదిలే నాయకుడు లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి రాజకీయాలు చేసే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ ఒక్క నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇంచి కూడా కదిలే నాయకుడు లేడు. ఇంచి కదిలించుకోమను. ఎవరైనా ఒకరో ఇద్దరో వరదరాజులరెడ్డి పక్షాన చేరినారంటే ప్రజలు అర్థం చేసుకోవాలా, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులు కాదు, వరదరాజులరెడ్డి మనుషులు. వరదరాజులరెడ్డి రాజకీయ నిష్క్రమణ అని భావించి మా దరి చేరి మాతో పనులు చేయించుకొని ఇప్పుడు వరదాడి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికే పోయినారు. అంటే వాళ్ళు మా మనుషులు, ఆనాడు మా మనుషులు కాదు, ఈనాడు మా మనుషులు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి రాజకీయం చేసిన ఏ సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా ఎవరైనా మారితే మారినట్టు. నేను చెప్తాను కదా, 30 గ్రామ పంచాయతీలో ఏ ఒక్క పంచాయతీలో కూడా ఒక్క నాయకుడు కూడా ఇంచి పార్టీ మారడం కాదు, స్థానభ్రంశం ఇంచి ఇంచి కూడా జరగదు. అంత నికార్సైన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా మనుషులు, మా వాళ్ళు. ఏ పార్టీలో అయినా కొద్ది గొప్ప స్వల్పమైన మార్పులు అనేటి సహజం. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ముగ్గురు ఆశించినారు, టికెట్ ముగ్గురికి ఇచ్చినారా? ఒకరికి ఇచ్చినారు. మరి ఆ ఇద్దరు అసంతృప్తి ఉండదా మనసులో? ఉంటుంది. ఒకడు అడ్జస్ట్ అవుతాడు, ఒకడు అడ్జస్ట్ కాడు. ఒకవేళ వాళ్ళు అడ్జస్ట్ అయినా కింద వాళ్ళు అడ్జస్ట్ కారు, కొంతమంది వెళ్ళిపోతారు. వాళ్ళకి పర్సనల్ ఖర్చు వరదాడి మీద ఉంటుంది, వాళ్ళు ఎందుకు సహకరిస్తారు, సహకరించారు. రకరకాల కథలు ఉంటాయి అని అనుకుంటున్నా ఉంటారు. అయితే మేము స్థానిక నాయకత్వానికి ప్రాధాన్యత ఇచ్చి అడుగులేస్తాం. స్థానికంగా ఉండే నాయకత్వానికి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ అంగీకారం లేదు నేనే పని చేయను. నాకు రాజకీయ ప్రయోజనానికంటే నా నాయకుల యొక్క గౌరవమే ప్రాధాన్యత. అది వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకు వాళ్ళకు అంగీకారం అయితేనే నేను ఆహ్వానిస్తా. వాళ్ళకు వాళ్ళకు అంగీకారం కాకపోతే నేను ఇద్దరిని బాధించే పని చేయలేను, ఇద్దరికి న్యాయం చేయలేను, ఇద్దరిని బాధించే పని చేయలేను.